అనంతపురం జిల్లా కూడేరు మండలం జల్లిపల్లి సమీపంలో పీఏబీఆర్ కుడి కాలువకు గండిపడింది. దీనితో పంట పొలాలు నీట మునిగాయి. కాలువ గట్టు బలహీనంగా ఉన్నప్పటికీ నీటిపారుదల శాఖ అధికారులు పట్టించుకోకపోవడం వల్లే కాలువకు గండిపడిందని రైతులు ఆరోపిస్తున్నారు.
పూర్వం కాలంలో కాలువ కానొస్తుంది మా ఇప్పుడు కాలువ తీయక ముందు రోడ్డు కానొస్తుంది.
అంతే, అంతే అంతే. గడ్డి పడుతుంది, దగ్గర పోతాంలే.
మూడు పైపులు పోయినాయి. మూడు పైపులు ఈ అధికారులు కాలం పంజాబ్.
ఎట్లా ఏడు తెగిపోయింది చూడండి.
ఎట్లా ఏడు తెగిపోయింది చూడండి.
మడి ఏంది లేదు, మడి ఏంది లేదు.
ఆ? రా. నా పేరు రమణ్.
నా పేరు రామంజనేయులు. ఈ పిఏ పేరు డ్యామ్ ఇది కెనాల్ తెగిపోవడం వల్ల నా కందిచేను అంతా నాశనం అయ్యి నాకు దాదాపు అంటే ఒక ఐదు లక్షల దాకా పంట నష్ట పరిహారం జరిగింది. భూమి మూడు ఎకరాల భూమి పనికిరాదు. రెండు ఎకరాల బొప్పాయి తోట పోయింది.
యా ఊరు మీది?
జల్లపల్లి, కుడేరు మండలము, అనంతపురం జిల్లా.